అమెరికా అధ్యక్షుడిగా ఈ నెల ఇరవైన ప్రమాణం చేయబోతున్న ట్రంప్కు కొత్త ఛాలెంజ్ ఇది. అమెరికాలో కురుస్తున్న మంచు ఆయనకు సవాల్ విసురుతోంది. దీంతో ఆయన ఏకంగా తన ప్రమాణ స్వీకార వేదికను మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అమెరికాలోని మధ్య ప్రాంత రాష్ట్రాల్లో మంచు తుఫాన్లు చిక్కుకున్నాయి. పదేళ్ల తర్వాత ఈసారి అత్యధికంగా మంచు కురుస్తుంది. చలిగాలులతో పాటు మంచు పేరుకుపోతుంది. తీవ్రమైన మంచుతో పాటు రక్తం గడ్డకట్టే పరిస్థితులు నెలకొనడంతో టెక్సాస్లోని పాఠశాలలను తాత్కాలికంగా మూసివేశారు. రోడ్లపై మంచు పేరుకుపోవడంతో జనజీవనమే అతలాకుతలమైపోతుంది. జనాలు ఇల్లు దాటి బయటకు రాలేని పరిస్థితి. ఈ మంచు, చలి కారణంగా డొనాల్డ్ ట్రంప్ తన ప్రమాణ స్వీకారం విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇంకో రెండు రోజుల్లో ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఆరంభం కావాల్సి ఉండగా వేదిక మార్చుతూ ట్రంప్ కీలక నిర్ణయం తీసుకున్నారు. దీంతో అవుట్డోర్ నుంచి ఇండోర్లోకి మారింది కార్యక్రమం. సాధారణంగా అమెరికా అధ్యక్షుడి ప్రమాణ స్వీకారోత్సవం అవుట్డోర్లో ఉంటుంది. రాజధాని వాషింగ్టన్ డీసీలోని వెస్ట్ ఫ్రంట్ దీనికి వేదికగా ఉంటుంది. రెండు వేల ఇరవైలో కూడా జో బైడెన్, కమలా హ్యారిస్ అధ్యక్ష ఉపాధ్యక్షులుగా ఇక్కడి నుంచే ప్రమాణం చేశారు. ఈసారి మాత్రం వెస్ట్ ఫ్రంట్కు బదులుగా కేపిటల్ వన్ ఎరీనా రోటుండాలోకి మారింది కార్యక్రమం. ఇది ఇండోర్ వెన్యూ. చలి తీవ్రతను దృష్టిలో పెట్టుకుని డొనాల్డ్ ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆర్కిటిక్ బ్లాస్ట్ వల్ల చలి తీవ్రత అనూహ్యంగా పెరుగుతోందని, ఇది కొన్ని రోజుల పాటు ఉండబోతుందని ట్రంప్ చెప్పారు. ఆర్కిటిక్ బ్లాస్ట్ దేశాన్ని కమ్మేసిందని, ఈ పరిస్థితుల్లో తన వల్ల దేశ ప్రజలు ఇబ్బందులకు గురికావడం ఇష్టం లేదని అన్నారు. అందుకే వేదికను మార్చుకున్నట్లు వివరించారు. అధ్యక్షుడి ప్రమాణ స్వీకార వేదిక మారడం ఆ దేశ చరిత్రలో ఇది రెండోసారి మాత్రమే. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అప్పటి అధ్యక్షుడు రోనాల్డ్ రీగన్ సెరీమనీ కూడా కేపిటల్ రొటుండాలో జరిగింది. అప్పట్లో కూడా చలి తీవ్రతే కారణం.